పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేశాం. ఆయన ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఛార్జ్ తీసుకున్నారు. పదమూడు జిల్లాలు తిరిగారు. హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్తో మాట్లాడారు, సెక్రటరీస్తో మాట్లాడారు, ఎమ్మెల్యేస్తో మాట్లాడారు. అందరితో చర్చించిన తర్వాత కూలంకుషంగా ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు పది మూడు రెండు వేల ఇరవై ఐదులో ఆయన రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఈ రిపోర్ట్ల అధ్యక్ష యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఈ యాభై తొమ్మిది కులాల్లో ఆయన అధ్యయనం చేసిన తర్వాత group one most backward Relli sub group పన్నెండు క్యాస్ట్లు, group two Madiga sub group పద్దెనిమిది క్యాస్ట్లు, గ్రూప్ త్రీ రిలేటివ్లీ అక్కడ గ్రూప్ వన్ మోస్ట్ బ్యాక్వర్డ్ అన్నారు అధ్యక్ష, గ్రూప్ టూ బ్యాక్వర్డ్ అన్నారు అధ్యక్ష, group three relatively less backward అని చెప్పి పేరు పెట్టి మాలా సబ్ గ్రూప్ ఇరవై తొమ్మిది కమ్యూనిటీస్ని కలిపి రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఈ రిపోర్ట్ ప్రకారం అధ్యక్ష ఈరోజు మనం చూస్తే వారు ఇచ్చిన రిపోర్ట్లో గ్రూప్ ఏ మొత్తం చూసిన తర్వాత జనాభా, బ్యాక్వర్డ్నెస్, మిగిలిన అన్ని చూసిన తర్వాత వన్ పర్సెంట్ రికమెండ్ చేశారు అధ్యక్ష. పాపులేషన్ చూస్తే రెండు పాయింట్ రెండు ఐదు, వారు రికమెండ్ చేసింది వన్ పర్సెంట్ రికమెండేషన్ చేశారు. గ్రూప్ టూ అధ్యక్ష నలభై ఒకటి పాయింట్ ఐదు ఆరు percent population, six point five percent recommend చేశారు. గ్రూప్ త్రీ యాభై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది percent population, seven point five percent recommend చేశారు అధ్యక్ష. ఇవన్నీ కూడా అధ్యక్ష రెండు వేల పదకొండు జనాభాను బేస్ చేసుకొని చేశారు. అయితే రోస్ట్రమ్ కూడా అధ్యక్ష మీరు ఒకసారి ఆలోచించినప్పుడు ఇవన్నీ బ్యాలెన్స్ కావాలంటే ఫస్ట్ హండ్రెడ్కి ఎవరైతే మాల సామాజిక వర్గం ఉన్నారో వాళ్ళకి సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి ఎయిట్ ఇచ్చారు అధ్యక్ష. అదే మాదిగ సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళకి సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది కాబట్టి దాన్ని సిక్స్ చేశారు అధ్యక్ష. ఇంకొక పక్క ఒక పర్సెంట్ రెల్లీకి ఇచ్చారు అధ్యక్ష. రెండో వంద వచ్చినప్పుడు మాల సామాజిక వర్గానికి ఏడు చేసి, మాదిగ సామాజిక వర్గానికి ఏడు చేసి, ఒకటి వచ్చి రెల్లీస్కి ఇచ్చారు అధ్యక్ష. అంటే మాల సామాజిక వర్గానికి రెండు సారీ ఇది ఒక క్లారిటీ ఉండాలి అధ్యక్ష అందరికీ. రోస్టర్ అన్నప్పుడు ఆరు పాయింట్ ఐదు అయితే ప్రాబ్లం వస్తుంది, వందకు ఆరు పాయింట్ ఐదు ఇవ్వలేము, లేకపోతే మాల సామాజిక వర్గం ఏడు పాయింట్ ఐదు అయితే ఏడు పాయింట్ ఐదు అన్నప్పుడు ఆఫ్ ఇవ్వలేము. ఈ రెండు ఆలోచించి రెండు వందల పాయింట్లు తీసుకొని రోస్టర్ ఎస్టాబ్లిష్ చేశారు. ఫస్ట్ వందకు ముందు చేశారు, నెక్స్ట్ వందకు చేశారు. ఫస్ట్ వందలో బ్యాలెన్స్ కాదు కాబట్టి సెకండ్ వందలో అందరికీ బ్యాలెన్స్డ్గా పెట్టారు. మూడో దిశ ఇది బ్యాక్లాగ్ ఉంటే వన్ ఇయర్ వరకు బ్యాక్లాగ్ పెట్టారు. ఆ బ్యాక్లాగ్ ప్రకారం ఇవ్వడానికి కూడా రికమెండేషన్ ఇచ్చారు. అంటే రిజర్వేషన్స్ ఏ విధంగా వస్తాయంటే ఫస్ట్ వంద పోస్టులు వచ్చినప్పుడు ఎనిమిది పోస్టులు ఎస్సీ అంటే మాల సామాజిక వర్గానికి వస్తాయి, మాదిగ సామాజిక వర్గానికి ఆరు పర్సెంట్ వస్తాయి, ఒక పర్సెంట్ రెల్లి సామాజిక వర్గానికి గ్రూప్ వన్కి వస్తాయి, మూడు కలిపితే పదహైదు పర్సెంట్ అవుతుంది. నెక్స్ట్ వందకు పోయినప్పుడు బ్యాలెన్స్ చేయడానికి మాల సామాజిక వర్గానికి ఏడు, మాదిగ సామాజిక వర్గానికి ఏడు, ఒకటి రెల్లి సామాజిక వర్గానికి ఏడు ప్లస్ ఏడు ఒకటి పదహైదు వస్తాయి. ఈ రెంటుల్లో చూసినప్పుడు రెండు వందలు వచ్చినప్పుడు మళ్ళీ బ్యాలెన్స్లో పదహైదు వచ్చి మాల సామాజిక వర్గానికి, పదమూడు వచ్చి మాదిగ సామాజిక వర్గానికి, రెండు వచ్చి ఏదైతే రెల్లి సామాజిక వర్గం ఉన్నారో వాళ్ళకు ఒక పర్సెంట్ వస్తుంది. పర్సంటేజ్ వైజ్ సమానంగా అంటే అక్కడ కొంచెం రెండు వస్తుంది, ఓవరాల్ బ్యాలెన్స్ అవుతుంది. ఇది వారు ఇచ్చిన రిపోర్టు. దీనివల్ల రెండు వందల ప ఫస్ట్ వంద పాయింట్లు వచ్చినప్పుడు మాల సామాజిక వర్గానికి ఎక్కువ వస్తాయి, రెండో వంద వచ్చినప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. ఓవరాల్గా చూస్తే ఆరు పాయింట్ ఐదు, ఏడు పాయింట్ ఐదు, ఒక పర్సెంట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇది వారు ఇచ్చిన రిపోర్ట్ అధ్యక్ష. ఈ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నా. అయితే అధ్యక్ష, ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క విషయం మీ అందరికీ చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది అధ్యక్ష. దీనిపైన చాలా ఎక్సర్సైజ్ చేశాం. ఆ ఎక్సర్సైజ్లో కూడా వారు కూడా కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ మనం చూస్తే ఏ వర్గం ఎట్లుంది, ఎట్లా ఆర్థికంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఉదాహరణ గ్రూప్ వన్లో అనలైజ్ చేశారు డేటా పెట్టుకొని. ఇందులో మాలలు, మాదిగలు, ఆది ఆంధ్ర, రెల్లి కులాలు ఎంతమందికి వచ్చాయో చెప్పారు. గ్రూప్ టూ చేశారు, గ్రూప్ త్రీ చేశారు, గ్రూప్ ఫోర్ చేశారు, జ్యుడిషియల్, టీటీడీ అన్నీ కూడా అధ్యయనం చేసి ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్గా చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క స్థానిక సంస్థల్లో కూడా ఎవ్వరికి అపోహలు లేకుండా ఇందులో కూడా అధ్యయనం చేశారు అధ్యక్ష. జిల్లా పరిషత్లు ఎట్టున్నాయి, ఎంపీటీసీలు ఎట్టున్నాయి, ఎంపీపీలు ఎట్టున్నాయి, ఇవన్నీ కూడా అధ్యయనం చేసి అందరి రిక్వెస్ట్లు తీసుకొని ఫైనల్గా దీన్ని ఫైనలైజ్ చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష.